ఇబ్బంది వచ్చినా కూడా రాజకీయాలు వదులుకుంటాం కానీ ఈ పార్టీ నుంచి ఆ పార్టీలకు పోయే పరిస్థితి మాత్రం మా కుటుంబంలో రాదని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ఇలాంటి వ్యవస్థ ఈరోజు తయారైపోయింది అంటే నాలుగు రోజులు ఐదు రోజులు కూడా మన ఉండే పరిస్థితులు కనపట్ల మళ్ళా అధికారం కావాలి మళ్ళీ వాళ్ళు చేసిన పాపాలన్నీ కూడా మళ్ళా తప్పించుకోవడానికి వాళ్ళు చేసిన ఏ అయితే అవినీతి ఉన్నాయో అవన్నీ కూడా తప్పించుకోవటానికి ఈరోజు మళ్ళా పార్టీ మారాలని చెప్పేసి ఒక పెద్ద మనిషి తిరుగుతూ ఉన్నాడు ఇంకా పార్టీలోనే జార్లే నిన్న మళ్ళా ప్రెస్ మీట్లో అంటున్నాడు నేను జనసేనలోకి వెళ్తున్నాం జనసేనలోకి వెళ్ళిన తర్వాత మాకు మా కేడర్ కానీ ఏదైనా ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యేనే మా వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగితే నేను అధిష్టానం కంప్లైంట్ చేస్తానంటాడు అంటే అప్పుడే స్టార్ట్ చేశాడు అంటే జిల్లాని గెలికి గెలికి వైఎస్ఆర్ పార్టీలో జిల్లాని సర్వనాశనం చేశాడు ఈ పెద్ద మనిషే ఒకసారి అన్నాడు తెలుగుదేశం పార్టీ అనేదే లేకుండా చేస్తా జిల్లాలో అన్న పెద్ద మనిషి ఈరోజు ఆ వైఎస్ఆర్ పార్టీని కూడా వదిలేసి ఈరోజు ఆయన దిక్కు దివాణా లేకుండా ఈరోజు జనసేన పార్టీలో ఆయన మోపుడు కొలు కనుక్కోవటానికి ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో చేరుతా ఉన్నాడు నేను ఒకటే నేను తెలియజేస్తున్నా వైఎస్ఆర్ పార్టీల నుంచి ఆయన వచ్చిన ఏం జరిగేది అనేది ఆయన వ్యక్తిగత విషయాలు జనసేనలో మేము అప్పుడు కానీ అంతకుముందు కానీ నాతో తిరిగి డోర్ టు డోర్ తిరిగి క్యాంపెయినింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసిన వాళ్ళు మాతో పాటు తిరిగి ఎలక్షన్ వాళ్ళు ఉన్నారు ఎంతోమంది కేసుల్లో ఇబ్బందులు పడి ఉన్నారు కాబట్టి మేము వాళ్ళందరికీ ఏం చేయాలనేది కూడా తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో వాళ్ళకి ఇచ్చే గౌరవిస్తాం వాళ్ళకి అన్ని విధాలుగా ఆదుకోవడానికి ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఆ పెద్ద మనిషిని కూడా చెప్తున్నా ఎందుకంటే నేను రాత్రి హైదరాబాద్ నుంచి వచ్చాను మన వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి నేను అది కూడా చెప్తున్నా నువ్వు మాత్రం పార్టీలోకి ఆ పార్టీలోకి వెళ్ళినా ఏ పార్టీలో ఉన్నా కేసులు అనేది నిన్ను వదిలిపెట్టావు నువ్వు ఏదైతే పాపాలు చేసావో ఎంతమందినైతే ఇబ్బంది పెట్టావో ఏ విధంగా అయితే కేసులు పెట్టి మనుషుల్ని ఇబ్బందులు పెట్టావో అవన్నీ కూడా వదిలిపెట్టేది లేదు నువ్వు చేసిన అవినీతి పనులు నీ కొడుకు చేసిన అవినీతి పనులు మొత్తం కూడా తీస్తావు తీసిన తర్వాతే నువ్వు ఎక్కడికి పోతావో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నిన్ను కాపాడతారా లేకపోతే ఏం జరిగిద్దో కూడా ఆ రోజు నిజ నిజపాలు వచ్చేటట్టుగా అవి కూడా చూపిస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ఈరోజు ఉండే పరిస్థితుల్లో నువ్వు ఏ విధంగా వస్తున్నావో నీ ఎందుకు ఏ పార్టీలు మారి వస్తున్నావో అనేది ఈరోజు జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు జిల్లాలో అన్ని ప్రాంతం వాళ్ళందరికీ కూడా తెలుసు కాబట్టి దానికి ఏం చేయాలా మా వాళ్ళని ఏ విధంగా కాపాడుకోవాలా మేము ఏ విధంగా రేపు నువ్వు వస్తే ఏ విధంగా చేస్తావు అనేది కూడా